హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture, please subscribe చేసుకోండి. మీకు ఇంతకుముందులాగా కూడా ఇప్పుడు కూడా చేప పిల్లలు అయితే మన చెరువులు నిండాయి కాబట్టి అవైలబుల్లో ఉన్నాయి. అందరికీ చాలా తక్కువ రేట్లో మీకు లభిస్తూ ఉన్నాయి. 2.5, 3, 4, 5, 6, 8 ఇంచుల వరకు మీకు ఏవంటే ఆ సైజులో
ఓకే.
వాటి సైజును బట్టి కూడా రేటు ఉంటుంది. ఈ సదావకాశాన్ని అందరూ కూడా మత్స్య సోదరులు, మత్స్య పారిశ్రామిక సభ్యులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. మీకు ఈ చేప పిల్లల సైజును బట్టి రేటు ఉంటుంది. అలాగే మనము ఈ చేప పిల్లలు మనకు చాలా బాగున్నాయి, మరి మేము తీసుకొచ్చుకోవాలంటే ఎట్లా అనేటువంటి సమస్య అంటే క్వశ్చన్ కూడా మీకు ఉద్భవించి ఉండవచ్చు. ఏం లేదండి, ఈ రేటుతో పాటుగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అందులో కలిపి మీకు ఒక మంచి సరసమైనటువంటి మంచి రేటుకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నాణ్యమైనటువంటి చేప పిల్లలు. ఆ చేప పిల్లల్ని గతంలో తీసుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు తీసుకున్న వాళ్ళు కానీ ఎక్కువ సంఖ్యలో మాకు కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. సైజు తొందరగా పెరుగుతుంది, అలాగే వెయిట్ కూడా మంచి వస్తుంది, మొటాలిటీ అనేది కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి చాలామంది కూడా ఈ చేప పిల్లలు కావాలనేటువంటి ఫోన్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు మా యొక్క చేప పిల్లల ప్లేస్ నుండి మీ చెరువు దగ్గరికి దాకా వచ్చి, అంటే మీకు చెరువు దాకా వెళ్ళి వచ్చే అవకాశం ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ దాకా వచ్చి ఈ చేప పిల్లలు అనేది మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. కేవలం మీరు చేయాల్సిందల్లా చేప పిల్లలు కావాలని మాకు ఫోన్ చేస్తే సరిపోతుంది. వాటిని మీరు వచ్చి చూస్తాము
ఓకే.
అటు పెట్టుకున్నది
అనుకుంటే
అలా పెట్టుకున్నది
బయటికి.
మా దగ్గర రావచ్చు.
అలా బయటికి
లేదా చాలా దూరం ఉంది రాలేకపోతున్నామంటే మీకు మేము ఇచ్చేటువంటి చేప పిల్లల సైజును మీకు చూపించడం జరుగుతుంది ఈ వీడియోల ద్వారా కానీ ఫోటో ద్వారా.
అటు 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 కనపడేది.
వచ్చిన తర్వాత అదే సైజు ఉందా లేదా చూసిన తర్వాతనే మీరు చెరువులో పోసుకోవచ్చు. అయితే చాలామంది ఆర్డర్ ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా మన ముదిరాజ్ సోదరులు కానీ, గంగపుత్ర సోదరులు కానీ, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ ఏది చేప పిల్లల పెంపకం అనేది సొంతంగా పెట్టుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఈ చేప పిల్లలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే. పడే.
నా ఫోన్ నంబర్కి అయితే సంప్రదించండి. మీకు ఆర్డర్ పైన చేప పిల్లలను అందించడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే బల్క్గా తీసుకున్నట్లయితే, అంటే చాలా ఎక్కువ మొత్తంలో మీరు చేప పిల్లలు తీసుకున్నట్లయితే కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కానీ చేప పిల్లల రేటు కానీ తగ్గించి మీకు ఇచ్చే వెసులుబాటు కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. ఈ వీడియో చూస్తే ఇంకా ఎవరైనా మీ బంధువులు కానీ దగ్గర వాళ్ళు కానీ ఎవరైనా తీసుకుంటారనే ఆలోచన ఉంటే వాళ్ళకి ఈ వీడియోని కూడా సెండ్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్. నేను మీ చిగురు నరేష్.